అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు శ్రీ లోకేష్ బాబు గారు సూచనల మేరకు మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ వీటన్నిటి ప్రమాణ స్వీకారానికి వచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి తెలుగు ప్రసాద్ గారిని వేదిక మీద, మన అబ్జర్వర్ ప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈనాటి కార్యక్రమానికి నంద్యాల నుండి చేసినటువంటి మన అబ్జర్వర్ గారికి, అదేవిధంగా సీఎం సురేష్ నాయుడు కూడా పేరు పేరున నా హృదయపూర్వక దాదాపు.
క్లస్టర్ మరియు గ్రామ లెవెల్లో పదవుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చిన అందరికీ స్వాగతం పలుకుతూ, మరి ఇంత పెద్ద కుటుంబంలో, మన తెలుగుదేశం కుటుంబంలో ఎంతో ఆదరణ జరుగుతున్న మన నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, మరియు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
కారణం ఏమిటంటే ప్రజల కోసం ఏర్పడిన పార్టీ, ప్రజలకు తప్పనిసరిగా న్యాయం చేసేటువంటి ఉన్నతమైనటువంటి భావాలు కలిగినటువంటి పార్టీ అని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల ఆదేశానుసారము ఇక్కడ ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మండల స్థాయి కానీ, మున్సిపాలిటీ స్థాయి కానీ, గ్రామ కమిటీలు కానీ, బూత్ కమిటీలు కానీ, కోఆర్డినేటర్స్ కానీ, అన్ని కమిటీలను మెంబర్లను, ప్రెసిడెంట్లను అందరినీ కూడా ప్రమాణ స్వీకారం చేసి చేయించి పెద్ద ఆయన గారు వాళ్ళతో ఇంకా పార్టీ బలోపేతానికి కృషి చేయించ కృషి చేయించాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. దానికి అనుబంధంగా ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం.
తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుండి కూడా ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా ఒక ప్రాంతీయ పార్టీ సుదీర్ఘంగా ఇంతకాలం ఉందంటే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోబలమే, బీసీల మనోబలమే. కాబట్టి తప్పకుండా మనమందరము పార్టీ కోసం కష్టపడి ఈ జిల్లాలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని ఇంకా బల బలోపేతం చేసే విధంగా మనందరం కష్టపడాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
తెలుగుదేశం పార్టీ అయితే వేదిక మీద అందరికీ కుర్చీలు పెట్టడానికి అవకాశం లేదు కాబట్టి మీ అందరూ నాయకులే, ప్రజా ప్రతినిధులుగా లేకపోతే పార్టీ నాయకులుగా వ్యవహరించగలిగిన వాళ్ళే. అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి మళ్ళీ పూర్వ వైభవాన్ని సంతరించుకునేది. గత ఎనభై ఒకటి నుంచి గత నలభై ఐదు సంవత్సరాలుగా, నలభై నాలుగు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బలంతో దేశంలోనే ఒక పటిష్టమైన పార్టీగా మన మన్నన పొందుతూ వస్తూ ఉంది. ఇంత సుశిక్షితమైన కార్యకర్తల బలంతో, అంటే ఆర్గనైజ్ పార్టీకి కార్యకర్తల బలం చాలా చాలా పార్టీలకు ఉండొచ్చు, కానీ తెలుగుదేశం పార్టీకి ఒక ఆర్గనైజ్డ్ సిస్టమ్ అంటే బూత్ లెవెల్ దగ్గర నుంచి బూత్, క్లస్టర్, వార్డు, గ్రామం, మండలం, పట్టణం, ఆ విధంగా ప్రతి స్టెప్ బై స్టెప్ అందరికీ ఒక ఒక ప్రతి బూత్ లెవెల్ నుంచి ఇంత పటిష్టమైన నిర్మాణం అనేది మిగతా ఏ పార్టీల్లో కూడా లేదు. కార్యకర్తలను ఈ విధంగా ఒక ఆర్గనైజ్డ్ సిస్టమ్ అనేది ఒక తెలుగుదేశం పార్టీలో ఎంటైర్ భారతదేశంలో మొత్తం అత్యధిక కార్యకర్తల బలం ఉండేది పార్టీ ఇది. కాబట్టి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టాలనుకున్నా కూడా తెలుగుదేశం పార్టీ తనను తనను రక్షించుకుంటా ఈ కార్యకర్తల బలంతో ముందుకు పోతా ఉంది. ఇప్పుడు గత ప్రభుత్వంలో మీరు చూసినారు, ఒక విధ్వంసం నుంచి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినా మొట్టమొదటి చేసింది ఏంటంటే ప్రజావేదికను కూల్చడం. ఈ రోజుకి అంటే ఆ రోజు కూల్చివేసినా సరే ఈ రోజుకి కూడా ప్రభుత్వానికి ఒక అఫీషియల్స్తో మీటింగ్ పెట్టాలన్నా లేకపోతే కార్యకర్తలు మీ అందరితో ఇట్లా మాట్లాడుకోవాలంటే ఒక ఏదైనా ఒక వేదిక ప్రజాధనంతో కట్టిన వేదిక ఇది. దాన్ని అత్యవసరంగా కూల్చేసినాడు. కూల్చేసి ఎట్లా సాధించింది ఏమి? ఇంకొకటి ఏడంటే హోటల్లోనే ఇంకో చోటనే అన్న మీటింగ్లో పెట్టుకోవాలి, డబ్బు ఇచ్చి.
కూటమి ప్రభుత్వం మనకు అందుబాటులో ఉంది. కూటమి ప్రభుత్వంలో కేవలం ఒకే కార్యక్రమాలు కాకుండా తప్పనిసరిగా అన్ని విధాలు కూడా ముందుకు పోవాలి. సంక్షేమ కార్యక్రమాలు కానీ అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు పోవాలనేటువంటి అభిప్రాయంతో కూడా ఈ చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వం పనిచేస్తుందనేటువంటి సమాచారం మనకందరికీ తెలుసు. మరి అనేక సమస్యలు కూడా మరి దాదాపుగా ఒకటిన్నర సంవత్సర కాలం ఇప్పటికి మన ప్రభుత్వం వచ్చి, అయితే ఇప్పటికే బూత్ లెవెల్ కానీ, క్లస్టర్ లెవెల్ కానీ, యూనిట్ లెవెల్ కానీ ఇవన్నీ కూడా ఎప్పుడో కంప్లీట్ కావాల్సింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల కొద్దిగా లేట్ కావడం జరిగింది. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి మనమంతా కూడా ఎవరైతే ఇక్కడ క్లస్టర్లు కానీ యూనిట్లు కానీ బూతులు కానీ ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత నేను తెలియజేసేది ఏమిటంటే మరింత బాధ్యత పెరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కానీ కొంత అఫీషియల్స్ కానీ కొంత వర్క్ అయితే జరుగుతుందనే విషయం మనకందరూ తెలుసు. కాబట్టి మిత్రులారా, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బూత్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు, అక్కడ క్లస్టర్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ యూనిట్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా కష్టపడి రాబోయేటువంటి కాలంలో తెలుగుదేశం పార్టీ అత్యున్నత స్థాయికి తీసుకుని రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ప్రమాణం చేయబోయేటువంటి మిత్రులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నా.
ఏర్పాటు చేసుకున్నాం. మన ఈ కార్యక్రమానికి వేదికను అలంకరించిన మిత్రుడు సురేష్ గారు, మిగతా వేదిక ఉన్న అబ్జర్వర్ ప్రసాద్ గారు, ఇంకా వేదికను అలంకరించిన ప్రజలందరూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. మీ అందరి సహకారము, మీ అందరి ఆదరాభిమానాలతో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చింది. మీ అందరి దయ, మీ అందరి సహాయ సహకారాలు అందించిన కారణంగా దాంట్లో భాగంగా నేను ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా మీరు అందరూ గెలిపించినారు. కాబట్టి మీ అందరికీ ఎట్లా మా రుణం తెచ్చుకోవాలో అనేది కూడా తెలియని పరిస్థితుల్లో నిరంతరం మీకు అందుబాటులో ఉంటూ ఎవరు వచ్చినా ఎవరు వచ్చి మా దగ్గరికి వచ్చినా కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యల కోసం పరిష్కారం చేస్తూ నిరంతరం ప్రజలను ఉంటా ఉన్నా. ఎవరో వేరే వాళ్ళ మాదిరిగా నేను ఊళ్ళో లేకుండా ఉండడం కానీ, ఎప్పుడో సంవత్సరానికి మూడు వందల అరవై రోజులైతే ఒక్క నలభై ఐదు రోజులు మాత్రం నేను ఉండలేము, కానీ మిగతా మూడు వందల నలభై రోజులు నేను ఉంటాను మీకు అందుబాటులో. ఇంటి దగ్గర కానీ ప్రొద్దుటూరు కానీ ఎక్కడో చోట మీ అందుబాటులో ఉంటాను. ఈరోజు వేస్తున్నా. కాబట్టి ఎవరైనా రాజగోపాల్ అభిమానులు కానీ ఎవ ఎవరైనా వచ్చిన వాళ్ళని ఈరోజు మా రాజగోపాల్ని మీరు ప్రమాణ స్వీకారం జరగలేదని అసంతృప్తి పడద్దు. నేను ఆయనకు నేను ఆయన నేను నేను చేసే బాధ్యత నాది, నాది మాట ఇస్తే తప్పను, తప్పకుండా చేస్తాం. ఈరోజు పార్టీ నుంచి వచ్చిన కొన్ని కార్యక్రమాల వల్ల దానిని ఆపుతామని మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తూ తప్పనిసరిగా రాజగోపాల్ మళ్ళా ఒక తక్కువ సమయంలోనే ఆయన ప్రమాణ స్వీకారం కూడా మనం పెట్టుకుంటామని మీకు ఆయన అభిమానులకి అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు కేవలము పొద్దుటూరు టౌన్ మాత్రం మొత్తం నిలబెట్టేసి మరి గ్రామీణ ప్రాంతాల కమిటీలు మాత్రమే వేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఎవరు నిరుత్సాహపడాల్సిన పని లేదని మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మాట్లాడమని సుధాకర్ రెడ్డి గారు చెప్తున్నారు.
చదువుతాను, మీరందరూ కూడా దయవుంచి పలకవలసిందిగా కోరుతున్నాను. ప్రతి కమిటీ సభ్యుని కూడా ప్రమాణ పత్రం చదువుతాను. పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్య నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని మనసా వాచ ప్రమాణం చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరము పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతతో అంకితభావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని మనసా వాచ ప్రమాణం చేస్తున్నాను.